ఇది చాలా తప్పు. తహసీల్దార్కి ఏమన్నా బుద్ధి ఉంటే, నా జ్ఞానం ఉంటే ఇటువంటి నోటీసులు ఇవ్వడానికి ముందుకు రారు. ఏ విధంగా ఇస్తారండి? ఎన్ని కబ్జాలు చూపించాలి నేను ఇప్పుడు? రోడ్లు కబ్జాలు పెడుతున్నారు మీరు. రోడ్లు కబ్జాలు పెడుతుంటే, కబ్జాలు చేస్తుంటే ఇప్పుడు కూడా, ఇవాళ కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎవరి వాటా వాళ్ళకు పోతున్నాయి. గవర్నమెంట్ భూములు కబ్జాలు పెట్టి ఆ యొక్క ముఠా ఏదైతే ఉంటుందో మాఫియా ముఠా ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చి ఇవ్వాలని కూడా కబ్జాలు పెడుతున్నారు ప్రభుత్వ భూములు. గాజుల రామారంలో, షాపూర్ నగర్లో, గండిమైసమ్మ దగ్గర, ఇవన్నీ నిజాంపేటలో, బాచుపల్లిలో ఇవన్నీ పెడతలేరా? మేము చూస్తలేరా? అమాయక ప్రజలు ఉన్న చోట్ల మీకు నోటీసులు ఎట్లా ఇచ్చారు? ఏ పద్ధతులు ఇచ్చారు మీరు? అంటే అడిగే వాళ్ళు లేకనా? ఇదేం పద్ధతి? ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించేది లేదు. ఇవాళ అనవసరంగా ఉన్న ప్రశాంతంగా ఉన్నటువంటి వారి యొక్క జీవనాన్ని, వారి యొక్క ప్రశాంతతను దీన్ని డిస్టర్బ్ చేయడం తప్పితే మరొకటి కాదు. ఇది చాలా తప్పు. ఎందుకనంటే నిర్మాణం అయిపోయి ఉన్నటువంటి మరి ఉంటున్నటువంటి ఇండ్లను కూల్చడానికి నీకు హక్కు లేదు. ఇలా చాలా ఈ రకంగా నోటీసులు ఇవ్వాలంటే కుత్బుల్లాపూర్లో 1,00,000కు పైగా జనాభాను డిస్ప్లే చేయాలి. 1,00,000కు పైగా చెప్తున్నా నేను చూపిస్తా తీసుకుపోయి కుంట కుంటకు చెరువు చెరువు. మీకు ఆ ధైర్యం ఉందా అని నేను అడుగుతున్నా. తప్పది నోటీస్ ఇవ్వటం. అమాయక ప్రజలందరినీ మోసం చేయడం, బ్లాక్మెయిల్ చేయడం, వాళ్ళని డిస్టర్బ్ చేయడం తప్ప మరొకటి కాదు. కాబట్టి ఖచ్చితంగా దీని యొక్క ఈ నోటీసును వ్యతిరేకిస్తున్నాం. హైడ్రా వాళ్ళు ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ రెవెన్యూ వాళ్ళు ఎందుకు ఇచ్చారు? హైడ్రా ఎక్కడ పోయిందని నేను అడుగుతున్నా. స్పష్టంగా మీరు చెప్పిండ్రు కదా, బీజేపీ ఆందోళన చేసిన తర్వాత హైడ్రా వాళ్ళు కామైపోయి మొన్నటి జూలై వరకు ఏవైతే అంటే 2025 జూలై 24 జూలై వరకు ఏవైతే నిర్మాణాలు జరిగినాయో వాటి జోలికి మేము పోమని వీళ్ళు హామీ ఇచ్చి ఆ తర్వాత నిర్మాణం జరుగుతున్నట్టు జోలికి పోతాము, అంతకుముందు జరిగిన నిర్మాణాలకు మేము పోమని చెప్పారు. మరి ఇదేంది కొత్తగా నోటీస్ ఇవ్వడం? కాబట్టి ఈ నోటీస్ ఖచ్చితంగా మనం రెవెన్యూ వాళ్ళతో మాట్లాడితే ఎంపీ గారు ఉన్నారు మనకు అండగా, ఎలాంటి ఇబ్బంది లేదు, చాలా భరోసాగా ఉండండి. ఖచ్చితంగా దీన్ని న్యాయపరంగా రాజకీయంగా ఎదుర్కొందాం. ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళెవరు కూడా ఇక్కడ రావడానికి వీల్లేదు. ఇదే కాదు, ఎక్కడ కూడా ఏ మన నియోజకవర్గం కావచ్చు, జిల్లాలో కావచ్చు, ఎక్కడ కూడా ఎలాంటి నోటీసులు ఇవ్వడానికి వీల్లేదు. నోటీసులు ఇచ్చి అనవసరంగా ప్రజలను భయభ్రాంతం చేసి మీ పబ్బం గడుపుకోవడానికి చేస్తున్నటువంటి కుటిల ప్రయత్నం తప్ప మరొకటి కాదని సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీకు భారతీయ జనతా పార్టీ రాజేందర్ గారి, ఎంపీ రాజేందర్ గారి నాయకత్వంలో అండగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క మీరు భయపడవలసిన అవసరం లేదని మరొకసారి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ధన్యవాదాలు సార్. ఆ రోజు హైడ్రా గురించి మీ అందరికీ తెలుసు, అందరూ కూడా చాలా భయపడ్డాం. ఫస్ట్ మన మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు ఆ రోజు హైడ్రాని వ్యతిరేకించి సామాన్య ప్రజల దగ్గరికి వచ్చి వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు, వాళ్ళు రూపాయి రూపాయి కష్టపడి సమకూర్చుకుని ఒక ఇల్లు గూడు కట్టుకుంటే ఆ గూడును కూల్చడానికి వీల్లేదని చెప్పి ఆ రోజు మన పార్లమెంట్ సభ్యులు అటు కూకట్పల్లి దగ్గర అయితే, లేకపోతే అటు రాజేంద్ర నగర్ దగ్గర, అటు అన్ని చోట్ల ఎక్కడెక్కడైతే ఈ ఇబ్బంది ఉందో అన్ని చోట్లకి కూడా వారు స్వయంగా వెళ్ళి అక్కడ కూర్చుని కొంతమంది ఆత్మహత్య కూడా చేసుకున్నారు. అలాంటిది వారు వెళ్ళి అక్కడ నిలబడి గట్టిగా పోరాటం చేసినాక ఇవాళ దానికి ఒక ఫిక్స్డ్ ఇది చేశారు. 2024 తర్వాత కట్టిన కట్టడాలు వరకు కట్టేసిన వాటి జోలుకు వెళ్ళమని చెప్పి ఇవాళ హైడ్రా స్పష్టం చేసింది. అలాంటి అంటే ఒక పక్కన హైడ్రా అని చెప్పి దానికి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేసి 2024 వరకు కట్టిన కట్టడాలు జోలుకు వెళ్ళవని చెప్పి ఇవాళ ఆల్రెడీ 5 సంవత్సరాల నుంచి ప్రాపర్టీ ట్యాక్సెస్ కట్టి అలాంటి బిల్డింగ్స్కి వచ్చి నోటీసెస్ ఇవ్వటం అనేది నిజంగానే ఇవాళ ఇదంతా ఏదో కుట్ర, లేకపోతే ఇవాళ అందరినీ భయభ్రాంతులు గురి చేయడానికి చేస్తున్నదే అని చెప్పి భావిస్తూ ఇవాళ ఇక్కడ స్థానికంగా దీంట్లో నివాసం ఉంటున్న వాళ్ళందరూ కూడా మీరు చూస్తున్నారు సార్, మహిళలు వాళ్ళ పిల్లలతో కొంతమంది సీనియర్ సిటిజన్స్ ఉన్నారు. వీరందరూ కూడా రూపాయి రూపాయి అటు ఉద్యోగాలు చేసుకుంటూ సంపాదించుకున్న వాళ్ళు కానివ్వండి, లేదా రిటైర్మెంట్ అయిపోయి వాళ్ళ బెనిఫిట్స్ అన్ని తీసుకొచ్చి బ్యాంక్ లోన్స్ తీసుకుని కట్టుకున్న ఇళ్ళు, ఏదో ఎక్కడి నుంచో వాళ్ళకి మళ్ళీ ఎక్కడో తీసుకొచ్చి లేకపోతే ఈజీగా వచ్చిన మనీతో కాదు వీళ్ళు తీసుకున్న ఇల్లు. వీళ్ళందరూ ఇక్కడ అందరూ మిడిల్ క్లాస్ ఫ్యామిలీ సార్, అందరూ కూడా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటాం, లేకపోతే రిటైర్మెంట్ అయిన వాళ్ళందరూ కలిసి ఉండి వాళ్ళు ఏర్పరచుకున్న ఒక గూడు. ఇవాళ వాళ్ళు ఇక్కడ నుంచి డిస్ప్లేస్ చేసేయాలని చెప్పి 1 వీక్ నోటీస్ ఇస్తాం, మీరు ముందు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, తర్వాత మేము వచ్చి కూలగొడతాం అని చెప్పి మాట్లాడితే నిజంగానే ఎవరూ కూడా తట్టుకోలేని పరిస్థితి. అలాంటి క్షణాల్లో మీకు మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడితే ఇమీడియట్గా మీరు కలెక్టర్తో మాట్లాడి నిజంగానే ఒక ధైర్యం ఇవ్వటం జరిగింది. ఇక్కడికి వచ్చినాక ఇంకా ధైర్యం రెట్టింపయి ఎట్టి పరిస్థితుల్లో ఎవరూ కూడా వచ్చి ముట్టే సాహసం చేయరు అని చెప్పి మేము నమ్ముతున్నాం. మీరు ఒక్కసారి మా కాలనీ వాసుల్ని, ఎస్పెషలీ ఈ అపార్ట్మెంట్లో నివసిస్తున్న వారితో మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈటలన్న నమస్తే అన్న. మేము బీజేపీ సైడ్లో, మేము యూత్లో
కొంచెం మైక్ దగ్గర పెట్టుకుని
మేము బీజేపీకి యూత్గా వింగ్గా మేము పనిచేసామన్న, రామాలయం హౌసింగ్ బోర్డ్ బ్యాచ్లో మేము. అయితే ఇక్కడ నేను ఇక్కడ గ్రీన్ వ్యూ టవర్స్లోనే ఉంటాను నేను. ఇందులో మాకున్న క్లియర్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, గ్రీన్ వ్యూ టవర్స్లో ఇక్కడ ఉన్న ఈ కుంట ఏదైతే ఉందో సర్వే నెంబర్ వచ్చేటప్పటికి అది మనకి
264.
సర్వే నెంబర్ పక్కన చూసాను.
264
అది కాదు, కుంట ఉంది కదండి.
చూసారు, మీకు డాక్యుమెంట్లో ఉంది 264, దాంట్లో ఇచ్చింది వేరే సర్వే నెంబర్. అదేగా మీరు చెప్పాలనుకుంది, అది చూసారు.
అది కాదమ్మా, అది కాదమ్మా. ఇప్పుడు యాక్చువల్లీ ఏంటంటే మనకి ఈ ల్యాండ్ అది మనకి ఈ చెరువులది దానికి సంబంధించిన వెబ్సైట్లో కూడా క్లియర్గా ఈ కుంట 250 సర్వే నెంబర్లో ఉంది. ఇది మాకున్న రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ 264 ఉంది, ఈసీలో కూడా 264 ఉంది, రెవెన్యూ దాంట్లో మనం కట్టిన ట్యాక్స్లో కూడా 264 రిఫ్లెక్ట్ అవుతుంది. అది సంబంధం లేని దాన్ని తీసుకొచ్చి ప్యానిక్ చేసి భయపెట్టేసి ఏదో పర్సనల్ ఎజెండాతో దీన్ని అంతా కొంచెం అతలాకుతలం చేద్దామని ట్రై చేస్తున్నట్టుగా అయితే క్లియర్గా ఎవిడెంట్గా కనబడుతుంది. ఎక్కడ డాక్యుమెంటేషన్లో కూడా సింకింగ్ కూడా క్లియర్గా ఉంది, అసలు అంతా లైన్గానే ఉంది. వచ్చి మాత్రం ప్యానిక్ చేసి పోతున్నారు ఇక్కడ. Thanks sir.
ఇంకెవరన్నా లేడీస్ ఎవరన్నా వచ్చి మాట్లాడాలనుకుంటున్నారా? లేకపోతే సార్ మాట్లాడతారు. మన గౌరవనీయులు మల్కాజిగిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఏం మైక్ ఇది మంచిగుందా? నాకు 3 రోజుల క్రితం ఫోన్ చేసి, మొన్ననే అనుకుంటా, 3 రోజులు 2 days back, నేను రేపు వస్తా, మీ దగ్గరికే వస్తా అని చెప్పి మాట ఇచ్చిన. నాకు మొట్టమొదటిగా మాధవి గారు ఫోన్ చేసిండ్రు, తర్వాత గిరివర్ధన్ ఫోన్ చేసిండ్రు, రాజు ఫోన్ చేసిండ్రు, యలమంద శరత్ ఫోన్ చేస్తే, చూడ మైకు వినబడుతుందా జర చూడు, మంచిగా చూడు.
తగ్గించు.
ఇక్కడ మనకు నోటీస్ ఇచ్చింది ఒక తహసీల్దార్, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చిండు. నేను కలెక్టర్ ఫోన్ చేసిన, నాకు తెలియదు సార్ అన్నాడు ఆయన. నీకు తెలియంది నీ కింద ఎంఆర్ఓ వాడు ఎట్లా నోటీస్ ఇచ్చిందని చెప్పి నేను అడిగితే, లేదు సార్ మాకు తెలియదని. ఇవాళ ఇక్కడ మీరు రాకముందు ఇక్కడ భూములకి మీవే రైట్స్ ఉన్నాయని, మీదే భూమని, ఇదే సర్వే నెంబర్ అని ఈ ఎంఆర్ఓ అంటోడు ఇవ్వకపోతే వాడు ఎట్లా ఇల్లు కట్టినట్టు, వాడు ఎట్లా మున్సిపాలిటీ పర్మిషన్ ఇచ్చినట్టు? అంటే బుద్ధి జ్ఞానం బుద్ధి జ్ఞానం ఎట్లా పనిచేస్తుందో ఒకసారి చూడండి. ప్రజల జీవితాలతో చెలగాటమాడే నీచులు వీళ్ళు. ఇంతమంది ఆయన ఏదో చెప్తుండ్రు, అధికారులంటే ప్రజలకు ఏమైనా సమస్యలు వస్తే ఆదుకుంటారనేటువంటి విశ్వాసం ఉండే, కానీ గిట్లనే ప్రజల్ని వేధిస్తారని చెప్పి అనుకోలేదని చెప్పి. ఒక ఎంఆర్ఓ అంటోడేమో అమ్ముకోమంటాడు, ఒక మున్సిపల్ కమిషనర్ ఏమంటో పర్మిషన్ ఇస్తాడు, ఇంకో ఎంఆర్ఓ కూడా వచ్చేమో ఇది చర్ల భూమి అంటాడు, ఇంకొక మున్సిపల్ కమిషనర్ వచ్చేదేమో ఇది ఇల్లీగల్ అంటాడు. అంటే వీడికి అంటే వీళ్ళు మెదడు పనిచేస్తున్నట్ట, అది కింద ఏం జరుగుతుంది పైన తెలుస్తుందా అర్థమైతే లేదు. ఈ హైడ్రా వచ్చినప్పుడు మేము హైడ్రాకే వ్యతిరేకం కాదు, మేము ఎప్పుడు హైడ్రాకి వ్యతిరేకం కాదు, చెరువులు గొప్పగా సుందరీకరణ చేసేదానికి వ్యతిరేకం కాదు, మూసీలో కొబ్బరి నీళ్ళు లాంటి నీళ్ళు పారిస్తా అంటే మేము వ్యతిరేకం కాదు. వ్యతిరేకం వల్ల ఏంటంటే 30 ఏళ్ల క్రితం, 40 ఏళ్ల క్రితం లేదా 10 ఏళ్ల క్రితం ఇళ్ళల్లో పనిచేసిన వాళ్ళు కావచ్చు, చిన్న చిన్న ఉద్యోగులు కావచ్చు, లేదా గవర్నమెంట్ ఉద్యోగులు కావచ్చు, బంగారం అమ్ముకొను రుణాలు తీసుకొచ్చుకొను ఒక ఇల్లు కట్టుకుంటే 30 ఏళ్ళ క్రితం కట్టచ్చు, అది 10 ఏళ్ళ క్రితం కట్టచ్చు. ఇవి అక్రమం అని కూల్చేసే అధికారం నీకు ఎవడిచ్చిండ్రు అనేది మన ప్రశ్న. మన ప్రశ్న హైడ్రాకు వ్యతిరేకంగా కాదు, 10 కాకపోతే 100 పెట్టుకో, 10 కూల కొట్టుకుంటా అంటే నీ కూల కొట్టుకో, 1000 కూల కొట్టుకో, మాకేం బాధ లేదు. కానీ మా రెక్కల కష్టార్జితం ఇది. ఏ కుటుంబానికైనా రెండు ఆశయాలు ఉంటాయి. ఒకటో ఆశయం ఏముంటుందంటే, నేను చనిపోతే అనాథ శవంగా రోడ్ల మీద ఉండద్దని, నాకు ఒక ఇల్లు ఉండాలి, నాకు ఇల్లు ఉండాలి అనేటువంటిది ఉంటుంది. ఎవరికైనా మొట్టమొదటి సెంటిమెంట్ అది. తదుపరి ఒక మంచి ఉద్యోగం ఉండాలి అని ఉంటుంది, టెన్షన్ లేకుండా బతకాలని ఉంటుంది. అట్లాంటి ఇల్లు కోసం, ఆ సెంటిమెంట్ ఇల్లు కోసం ఇంత కష్టపడి ఇల్లు కొనుక్కోవడము, భూమి కొనుక్కొని కట్టుకోవడం చేస్తే 20 ఏళ్ళ తర్వాత, 30 ఏళ్ళ తర్వాత, 10 ఏళ్ళ తర్వాత ఇది అక్రమం అని చెప్పి వాడిని నోటీస్ ఇచ్చితే వానికి ఏం కాదు, వాడు ఇచ్చిపోతాడు వాడు. కానీ ఇంతకుముందు ఆయన చెప్పినట్టుగా 3 రోజులు అవుతుంది మేము కంటి మీద కొనుక్కులేదు, భయంగా భయంగా బతుకుతున్నాం. కొంతమందికి ఇలా బీపీలు ఉంటాయి, షుగర్లు ఉంటాయి, మా ఆరోగ్యాలు ఖరాబ్ అవుతాయని చెప్తుండు. ఈ విషయం ఆ మెదడు లేనివాడికి అర్థం కాదు, వానికి అర్థం కాదు వానికి, ఎందుకంటే వాడు మనిషి కాదు కాబట్టి, వాడిని ఏం పోదు కాబట్టి. నేను ముఖ్యమంత్రికే అంటున్నాను, నేను ఈ అర్బన్ డెవలప్మెంట్ మినిస్ట్రీ అనేది నీకే ఉంది కాబట్టి నీ కింద ఏం జరుగుతుందో మిస్టర్ ముఖ్యమంత్రి సోయి పెట్టు, ఏం జరుగుతుందో తెలుసుకో. రెవెన్యూ మంత్రి గారు కూడా అంటున్నా, నీ కింద నీ కలెక్టర్లు, నీ ఆర్డీఓలు, నీ ఎంఆర్ఓలు ఏం చేస్తున్నా ఒకసారి ఆలోచన చేయి. కేవలం మీకు అధికారం ఇచ్చిన మా కర్మానికి ఇవాళ తెలంగాణ ప్రజలకు కంటి మీద కొనుకు లేకుండా చేస్తున్నా అని చెప్పి తెలంగాణ ప్రజలు భావిస్తారు.
ఇవాళ మీరు అనుకుంటారు మా బిల్డింగ్లు కూల్చేస్తామని చెప్పి, మా బిల్డింగ్లు మీరు కూల్చేసిన కొంతమంది, కానీ నీ ప్రభుత్వాన్నే కూల్చేస్తామని చెప్పి పగతో కసితో ఎదురు చూసిన కొడుకు అని చెప్తున్నాను. మీకు అర్థం కాదు ఇది. మీకు నువ్వు ఇక్కడికి వస్తే కదా నీ ఎమ్మెల్యే అంటాడు ఇక్కడ ఒకడు ముఖం కనపడడానికి, నీ మంత్రి అంటాడు ఎవడన్నా వస్తాడా ఇక్కడికి? రమ్మని చెప్పు ఇక్కడికి. మీకు ముఖాలు లేవు. మీ ప్రభుత్వం ఎవరికి వాడుగా అందుకున్నంత సంపాదించుకోవాలి, దోసుకోవాలి, మీ కుటుంబాన్ని బాగు చేసుకునేటువంటి కాన్సెప్ట్ తప్ప ప్రజల కింద ఏమవుతుందో ఇలా తెలుసుకునే టైం లేదు వాళ్ళకి, అవసరం కూడా లేదు వాళ్ళకి. ఇవాళ నేను మొన్న రంగనాథ్ గారిని కూడా కలిసిన ఒక ఆఫీసులో, ఇక్కడ ఈ మంత్రి, ఈ జిల్లా మంత్రి శ్రీధర్ బాబు ఉంటే కలిసి, ఏమా ఎందుకు కూలగొడుతున్నారు, ఎప్పుడైనా ఇల్లు కూలగొట్టోడిని ఏమంటారా అని అడిగినాను. ఇల్లు కూలగొట్టే సెంటిమెంట్ అది మీకు తెలుస్తుందో మీరు కూలిపోతారని చెప్పాను. ఇవాళ మేము ఎక్కడ ఇల్లు కూలగొడతలేమని చెప్పారు. ఎక్కడ ఇల్లు కూలగొడతలేమని చెప్పి మళ్ళీ గదే పద్ధతిలో నోటీస్ ఎందుకు ఇచ్చినాడు? నోటీసులు ఇల్లు కూలగొట్టే ఆలోచన లేనప్పుడు ఎందుకు ఇచ్చినావు రా నువ్వు నోటీస్ అని అడుగుతున్నారు వాళ్ళు. ఈ నోటీస్ వాటికనే ఇట్లా పడేయడానికి ఇచ్చినవాను, వాటికనే జోక్ ఇచ్చినవాను. ఈ నోటీస్ అనేది నువ్వు ఇచ్చిపోతావు జోక్ అనే కొడుక, ఇట్లా కాగితం అని చెప్పి ఇచ్చిపోతావు, కానీ కంటి మీద కొనుక్కు లేకుండా అయింది కదా ఇక్కడ. అందువల్ల నేను ఒకటే ఈ సందర్భంగా మీకు మాట ఇచ్చిపోతున్నా. ఇవన్నీ వరుస పెట్టి ఉండే. ఇప్పుడు మధ్యలో రోడ్డు ఉన్నది, అటుపక్క బిల్డింగ్లు ఉన్నాయి, ఇటుపక్క బిల్డింగ్లు, అవతల పక్క బిల్డింగ్లకి ఎఫ్టీఎల్ లేదు, ఇటుపక్క బిల్డింగ్లకి ఎఫ్టీఎల్ లేదు, ఇక్కడనే ఉన్నాయంటే అర్థం ఏంటి? ఎవడు రియల్ ఎస్టేట్ వ్యాపారం మాకు తెలియదు, ఎవడు కాగితాలు ఇచ్చిండో, ఏ ఎంఆర్ఓ గాడిచ్చిండో మాకు తెలియదు, ఏ ఆర్టీఓ అంటో సంతకం పెట్టో మాకు తెలియదు, అప్పుడు ఏ కలెక్టర్ ఉన్నాడో మీకు ఎరక. ముక్కు నేలకు రాయాలి బిడ్డ అనుకుంటున్నావు, కానీ ఎవడైతే ఈ భూములు పట్టా భూములని ఈ భూమికి సర్వే నంబర్లో ఉందని చెప్పి ఎవడైతే ఇచ్చిండో వాడి ముక్కు నేల రాయాలి ఫస్ట్ గుర్తుపెట్టుకోండి. మేం కాదు, మేము కొనుక్కున్న వాళ్ళం, అమాయకులు మేము కొనుక్కున్నాం. ఆనాడే కనుక మేము కొనుక్కున్నప్పుడు ఇది ఇల్లీగల్ అని చెప్తే మేము ఎవడో కొనుక్కుంటాం కాదు. ఇవాళ అన్ని కాగితాలు మీరు ఇచ్చి అమ్ముకుంటలకు అంతగా అండగా ఉండి అన్ని పర్మిషన్లు మున్సిపాలిటీలలో ఇచ్చి ఇవాళ ప్రాపర్టీ ట్యాక్స్తో సహా కట్టుకొని ఇవాళ వచ్చి ప్రశాంతంగా ఉంటున్న కుటుంబాలలో చిచ్చు పెట్టే, ప్రశాంత కుటుంబాల్లో నువ్వు అగ్గి పెట్టేటువంటి అధికారానికి ఎవడిచ్చిండ్రా అని చెప్పి అడుగుతున్నారు ఇలా. కాబట్టి నేను 8 నెలలు కొట్లాడినా ఈ విషయం మీద. ఒక హైడ్రా మీద నేను ఒక 4 నెలలు కొట్లాడినా, ఒక మూసి మీద ఒక 3-4 నెలలు కొట్లాడినా. ఆనాడు కొట్లాడుతున్నప్పుడు నా మీద పెద్ద మాట మాట్లాడారు, ఈ ఈటల రాజేందర్ గారు అక్రమార్కులకు అండగా ఉన్నాడు, ఈటల రాజేందర్ గారు ఎవరికి బిజినెస్ చేసుకుంటే అండగా ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అండగా ఉన్నారు. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారికి అండగా లేడు. ఇక్కడ ఎవడో నాకు తెలియదు, మీకు భూమి ఎవడు అమ్మిపోయిండో, ఈ ఇల్లు ఎవడు కట్టించిండో నాకు తెలియదు. కానీ ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే 6 ఏళ్ల క్రితమో 7 ఏళ్ళ క్రితమో కొనుక్కున్నోళ్ళు అన్యాయం గురవుతున్నది నా బాధ.
నాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం నాకు ఎవడు నాకు అందరు తెలుస్తుంది. ఇక్కడ ఎవరెవరు ఎవడు బిల్డింగ్ కట్టిపోయిండో నాకేం తెలుస్తుంది చెప్పండి. నాకు తెలిసేదల్లా ఇక్కడ నేను ఎంపీని, మొన్ననే నాకు గొప్ప మెజార్టీతో గెలిపించిండు. నా ముక్కు ముఖం తెలియకపోయినప్పటికీ కూడా నాకు గెలిపించిండు. ఇవాళ నీ ఎంఆర్ఓ అంటాడు, నీ ఆర్డీఓ అంటాడు, నీ కలెక్టర్ అంటాడు, నా ప్రజలకు అండగా ఉండకపోతే, నీ మున్సిపల్ కమిషనర్ నీ సిస్టమ్ మా వాళ్ళకు అండగా ఉండకపోతే, మీరు విఫలమైతే వాళ్ళకు అండగా ఉండే బాధ్యత నా మీద ఉంటుంది. నేను ఎంపీని కాబట్టి నా మీద ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అందువల్ల మీకు ఒకటే హెచ్చరిక చేస్తున్నా, దీన్ని మళ్ళీ ఈ జిల్లా మంత్రి ఉన్నాడు, మనకి ఇక్కడ ఒక్క కాంగ్రెస్ ఆయన గెలవలే, ఇక్కడ ఒక్క మంత్రి లేడు. ఇక్కడ శ్రీధర్ బాబు గారు ఇన్ఛార్జ్ ఉన్నాడు, తప్పకుండా పంపిస్తా. రెవెన్యూ మంత్రి గారు కూడా పంపిస్తా, ముఖ్యమంత్రి గారు కూడా పంపిస్తా. దాని తదుపరి ఏం చేయాలని అది చేద్దామని చెప్పి మనం చేస్తున్నాం. మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి. ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా ఆందోళనతో ఉండకుండా అని చెప్పి మనవి చేస్తూ నేను మళ్ళీ చెప్తున్నా, నేను కానీ మా పార్టీ నాయకులు కానీ మీకు సంపూర్ణంగా అండగా ఉంటారు. నిజంగానే కాదు, ఇది ఎఫ్టీఎల్ ఉంటే కూడా కూలగొట్టదు అంటున్నాను. ఇది నిజంగా ఎఫ్టీఎల్ ఉంటే, ఈ ఎఫ్టీఎల్లో ఉండంగా కూడా పర్మిషన్ ఇచ్చిన నీ ఎంఆర్ఓ గారిని ఫస్ట్ పనిష్మెంట్, నీ పర్మిషన్ ఇచ్చిన మున్సిపల్ కమిషనర్ దగ్గర వసూలు చేయి మొత్తం. కానీ మమ్మల్ని కోసపుచ్చుకునే అధికారం నీకు ఎవడిచ్చిందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. కాబట్టి మీరు భయపడకండి, మీరు ఆందోళన చెందొద్దని చెప్పి మనవి చేస్తూ మేము ఉండం మీకు అండగా, తప్పకుండా మీకు అండగా ఉంటాం. ఇది ఎన్నో రోజులు ఉండదు ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఎన్నో రోజులు ఉండదు. ఈ ప్రభుత్వానికి తల తోక ఏది లేదు. తుగులక్ ఎప్పుడో మన చరిత్రలో తుగులక్ అని చదువుకున్నాం. ఈ ముఖ్యమంత్రి అంటే తుగులక్, తుగులక్. నేను చాలాసార్లు చెప్పిన ముఖ్యమంత్రి గారి గురించి, ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకొని నీకేదో ఓట్లేస్తే ముఖ్యమంత్రి అయి కుర్చీ మీద కూర్చొని ఇవాళ మా ప్రజల్ని ఏడిపించుకుంటున్నావు అంటే నువ్వు శాడిస్ట్ అయితేనే ఏడిపించుకుంటావు, గుర్తుపెట్టుకో. నువ్వు శాడిస్ట్, నువ్వు ఎవరు చెప్పినా వింటలేవంటే నువ్వు సైకో అయితేనే వినవు. నువ్వు గతంలో కూడా చెప్పినా నేను, మంచి పద్ధతి కాదు. ఇవాళ పరిపాలకుడు అనేవాడు, ముఖ్యమంత్రి అనేవాడు ప్రజల కన్నీళ్ళు ఏంటిది, ప్రజల కష్టాలు ఏంటివి, ఒకవేళ నీకు నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది తెలుసుకోవాలి. ఒకవేళ అక్కడి నుంచి తెలుసుకునే ఓపిక నీకు లేకపోతే నీ సొంత మనుషులు ఉంటారు, ఆందోళన తెలుసుకోవాలి, తెలుసుకొని ఇట్లాంటివి రెక్టిఫై చేయాలి. కానీ ఇవాళ నీ కింద ఏమవుతుందో తెలియకపోతే నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినావు, నువ్వు ఎంత వ్యవస్థ సిస్టంలో నాకు అర్థం కావట్లేదు. నీవే మున్సిపల్ ముఖ్యమంత్రి, మళ్ళీ అన్ని ఈయన కిందనే ఉన్నాయి. కాబట్టి నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా, ఇట్లాంటి పిచ్చి వేషాలు మానుకో, మానుకో. నీ కింద అధికారులు ఏం చేస్తుండో దృష్టి పెట్టు, నీ సిస్టమ్ను బాగు చేసుకో. కానీ మా ప్రజల జీవితాలతో చెలగాటమాడే ప్రయత్నం చేస్తే ఖబర్దార్ నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తున్నా. నీ అబ్బ జాగిరి కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ప్రజల జీవితాలతో ఆడుకున్నాడు ఎవడు బాగుపడని చెప్పి నేను శపిస్తున్నా, గుర్తుపెట్టుకో అని చెప్పి. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మంత్రులారా, మీరు కూర్చొని ఇవాళ నీ కింద ఏం చేస్తున్నా తెలియకుండా మీరు సోయి లేకుండా ఉంటే మాత్రం నీ ఎంబడి పడతారని చెప్పి హెచ్చరిస్తూ మీ అందరికీ అండగా ఉంటూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్. అంటే ఒకటి సార్, మీరు ఆల్రెడీ కలెక్టర్ గారితో మాట్లాడారు, ఎంఆర్ఓ గారితో ఒక 3 రోజుల నుంచి మాట్లాడే ప్రయత్నం మేము చేస్తున్నా కూడా వారి ఫోన్ స్విచ్ ఆఫ్, లీవ్లో ఉన్నారంట. సో దయచేసి ఒకసారి మాట్లాడి ఇంకొకసారి వచ్చి ఇక్కడ నోటీస్ అంటించాలంటే వాళ్ళకు కూడా ఒక భయం. అంటే ఇవాళ సామాన్య ప్రజల జోలుకు వచ్చి వాళ్ళని భయపెట్టే విధంగా వీళ్ళు రోజుకొకసారి వచ్చి మళ్ళీ మీ దగ్గరకు వస్తే కంప్లైంట్, ఎవరెళ్ళి కంప్లైంట్ చేశారని చెప్పి రివర్స్ మళ్ళీ మాట్లాడే ప్రయత్నం వారు చేస్తున్నారు. సో దయచేసి మీరు వారితో కూడా ఒకసారి మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ, మీరు వీరందరికీ అండగా ఉంటానని చెప్పి ఇచ్చిన హామీకి నిజంగానే మేమందరం కూడా ఎల్లప్పుడూ కూడా దీనికి రుణపడి ఉంటాం. ఎందుకంటే అందరూ కూడా కష్టపడి కొనుక్కున్న ఇళ్ళు ఊరినే వాళ్ళకి ఏదో లాటరీలో వచ్చినాయి కాదు. సో దయచేసి మీరు వీళ్ళందరికీ అండగా ఉండి ఇలాంటి బెదిరింపులు ఇంకొకసారి రాకుండా చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. సరే.